ఒక సాంగ్, ఒకటే నాలుగే స్టెప్పులు, ఓవర్ నైట్ లో ఫేమస్. ఫేమ్ వచ్చిన తర్వాత ఏం చేసే పనులు అంటే, పనులు అంటే మరి ఏదో చేసిందని కాదు, ప్రమోషన్ గురించి మాట్లాడుతున్నా. జనాలు నేను ప్రమోషన్ వీడియోల మీద వీడియోలు చేస్తుంటేనే ప్రూఫ్ ఉందా అది ఉందా అని కమెంట్ చేస్తారు. ఒక ముగ్గురు టార్గెట్ గల మనిషిని అనమాట. వాళ్ళ కోసం కాకపోయినా జనాలకు కొద్దిగా అర్థమవుతుందని చేస్తున్నాను. ఈమె ప్రమోషన్ చేసే విధానం ఎలా ఉంటుంది, ఎక్కడ చూడండి జ్యువెలరీ, బట్టలు దేనికైనా సరే మంచి స్టెప్పులు వేస్తుంది ఆమె. ఆమె స్టెప్పులు ఎలా వేస్తుంది, పిచ్చి బట్టంటే వేస్తుంది. ఆ జుట్టు వేసుకొని ఆమె ఏజ్ కి సరే ఆమెకి నచ్చినట్టు వేసుకుంది అనుకో, తన వాళ్ళు తన బట్టలు తన ఇష్టం, మనకి అది సంబంధం లేదు. ఈమెకి ఇన్స్టాగ్రామ్ లో సో లక్ష ఎనభై రెండు వేలు ఫాలోవర్స్ ఉన్నారు. కానీ ఈమె పంతొమ్మిది గంటల ముందు ఒక వీడియో పెట్టింది, ప్రమోషన్ అంటే డబ్బులంట. ఈయన ఎవరో మరి ఈ అబ్బాయి నాకు తెలీదు, పక్కన ఇమేజ్ ఇస్తాను చూసుకోండి. ఆయన రెండే రెండు రోజుల్లో యాభై మూడు వేలు సంపాదించిండంట. అన్న అది మంచి లీగలే అనుకో, దానికి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి అనుకో. మరి మాకెందుకే చెప్పేది, నువ్వు సంపాదించుకొని కార్లు మేడలు కొనుక్కోబోయా బంగారాన్ని అన్ని వదిలేసి, ఇది ఇల్లీగల్ కాదు, దాంట్లో గేమ్స్ ఉండవు, మీ డబ్బులు ఏం బొక్క కావు, ఏం కావు, ఇవన్నీ మాకెందుకు సోద సతారాన్ని. నువ్వు నీకు ఏమైతుందో నాకు తెలియదులే, కానీ ఆమె ఇన్స్టాగ్రామ్ లో అకౌంట్లోని ఒక నాలుగు వీడియోలు అయితే పోస్ట్ అయినాయి. మనీ ఎలా విత్డ్రా చేసుకోవాలి, ఎలా ఆడాలి, ఎలా లాగిన్ అవ్వాలి, నాలాగా అంటే ఫ్రెండ్స్ కి షేర్ చేసుకున్న డబ్బులు వస్తాయంట. కష్టపడి వాగుతూనే డబ్బులు రావట్లే, కష్టపడి సంపాదిస్తూనే డబ్బులు రావు. ముక్కు ములిగి నెలంతా కష్టపడితే ముప్పై వేలు వస్తుంటేనే సరిపోవట్లేదు. ఈ మహాత్ముడు రెండే రెండు రోజుల్లో యాభై మూడు వేలు సంపాదించిందంట. ఎటన్నా కొద్దిగా డీటెయిల్ గా ఒక ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అకౌంట్ లో మంచిగా ఒక ఫుల్ వీడియో చేయకపోయావా? జనాలు బెట్టింగ్ ఆడి చేస్తుర్రా అంటే బెట్టింగ్ ఏం కాదు, డబ్బులు పోవు ఏం పోవు, ఆడండి, షేర్ చేసుకోండి, స్కిల్స్ నేర్చుకోండి, డబ్బులు వస్తాయి. నీ పేరేందయ్యా? నీ పేరు కూడా నాకు తెలియదు, అసలు నువ్వు ఎవడో కూడా నాకు తెలియదు. ముందు ఒక మాట చెప్పాలంటే ఏదో ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే దొరికింది, ఈమె డాన్సులు చేసుకుంటది, ఏదో ఒక బట్టలో జ్యువెలరీ ప్రమోషన్ చేసుకుంటుంది, మంచిగా రోడ్లు అంటే డాన్సులు వేసుకుంటుంది అనుకుంటే మంచిగానే లోన్ల టారం బయట పటారం అంట. ఈయన చేసేదేమో దాంట్లో ఆ ప్రమోషను, ముందు ఫోటో మాత్రం ఈ ఈ మేడంది. ఇప్పుడు మీకు ప్రూఫ్ కావాలన్నారు కదా, ప్రూఫ్స్ అన్ని వీడియో అయితే వెయ్యను, నాకు స్ట్రైక్ వేస్తారు అబ్బా, మళ్ళీ నాకు ఉన్న చాలా కూడా పోతుంది కాబట్టి ఫొటోస్ వేస్తాను, ఇమేజ్ వేస్తే మనకేం కాదనమాట. వేస్తాను, మీకు మీరు వేసుకోండి వాళ్ళని, ఏం కావాలంటే ఏమనుకోండి. మీకేమైనా అనిపిస్తే ఆ మంచిదైతే మంచిదని చెప్పండి, సార్ నాయన మాట్లాడే దాంట్లో తప్పుంటే తప్పని చెప్పండి. ఎందుకంటే రెండే రెండు రోజులు యాభై మూడు వేలు ఎవడు సంపాదించలేడు. నీకంత దోలైతే ముందు నువ్వు సంపాదించి ఒక బెంజ్ కారులో ఒంటి నిండా బంగారం, మంచి బ్రాండెడ్ బట్టలు, ఇల్లు అవి కొనుక్కొని దాని తర్వాత జనాలకు వచ్చి ఉచిత సలహాలు ఇవ్వే, ఉచిత సలహాలు. ఇవి దిక్కుమాలిన వీడియోస్ అన్ని చేసుకుంటా ఎందుకు అవసరం మీకు? అంతమంది ఆ నాన్ వెస్ట్ అన్న పాపం ఆయన ట్రిప్పులు అన్ని మానేసి బెట్టింగ్ మీదే బతుకుతుండు. ఆయన సేవ్ చేసినా బాగుండు, ఎందుకులే ఆ యూజ్ ఏమన్నా నాకే వస్తాయి కదా. ఆయన హీరోయిన్ల మీద, పొలిటీషియన్స్ మీద అందరి మీద చేస్తారు. ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ మీద చేయడు, ఎందుకంటే యూస్ ఏం రావు కదా. ఎందుకంటే అవి వస్తేనే పాపం మోసపోయిన వాళ్ళకి డబ్బులు ఇస్తాడు నా అన్వేషణ అన్న. ఆయన గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, చాలా డీటెయిల్ గా ఉన్నాయి అబ్బో ఆయన గురించి. సరే ఈమెనైతే ఏమనాలో అనండి, సుష్మా అంట ఆమె పేరు. ఆమె చూస్తేనే మీకు అర్థమైంది, ఏడ పడితే ఆడ ప్రమోషన్ చేయడానికి ముందు డాన్స్ తోనే చేస్తుంది. ఆ జుట్టు ఆమె ఏమలే మనకెందుకు అవన్నీ, కానీ ఫుల్ వీడియో అయితే చూసారుగా. సో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి.